అందరికీ నమస్కారం. 78వ స్వాతంత్ర్య దినోత్సవానికి Kakinada district police parade ground వేదికగా మారింది. Andhra Pradesh deputy chief minister Konidela Pawan Kalyan గారు ముఖ్య అతిథిగా జెండా వందన కార్యక్రమంతో పాటు చాలా కార్యక్రమాలను ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియో చూసే ముందు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఈ కార్యక్రమం జరిగే ముందు ఇదిగో ఈ విధంగా ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసిన తర్వాత మాత్రమే లోనికి వెళ్ళడం జరుగుతుంది. సో లోనికి వెళ్ళిన తర్వాత ఇది స్టేజ్, ఇక్కడే ప్రధానమైన ఘట్టం జరుగుతుంది. ఇది స్టేజ్ ముందు ప్రోగ్రామ్ జరిగే కార్యక్రమం ప్లేస్ అన్నమాట ఇది. సో దీని ప్రక్కనే ఆనుకుని ఉంటుంది విఐపి గ్యాలరీ అన్నమాట. సో ఇక్కడ అతిథులు అలాగే అవార్డీస్ ఎవరికైతే అవార్డులు ఇస్తారో వాళ్ళని ఇక్కడ స్పెషల్గా చైర్ వేసి వాళ్ళని కూర్చోబెట్టడం జరుగుతుంది. ఇక్కడ గ్యాలరీలో చాలా నార్మల్ పీపుల్ అంటే వచ్చిన క్రౌడ్ని పబ్లిక్ని ఈ ప్లేస్లో అరేంజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకు కనిపిస్తుంది విజువల్స్ అంతా కూడా ఇక్కడ. సో వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలని విజిట్ చేయడానికి వచ్చినటువంటి ఇదిగో మన Andhra Pradesh deputy chief minister Konidela Pawan Kalyan గారు స్టేజ్ మీద నుంచి ఈ కార్యక్రమాన్ని చూడడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్కొక్క కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందన్న విషయాన్ని మీకు ఇక్కడ ఇదిగో దీంట్లో ప్రధానమైనటువంటి ఘట్టం అన్నమాట ఇది. పోలీసుల గౌరవ వందనాన్ని ఈయన స్వీకరించడం జరుగుతుంది. ఇది చాలా హైలైట్ అన్నమాట ఈ ప్రోగ్రామ్కి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చూడడానికి ఈ యొక్క ప్రోగ్రామ్కి వస్తారు.
Police band and district police, NCC 18 Andhra Battalion,
అయిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా ఒక ఆర్డర్లో చాలా పర్ఫెక్ట్గా March past చేసుకుంటూ వెళ్తూ వచ్చినటువంటి chief గెస్ట్కి హానర్ చేయడం జరుగుతుంది అనమాట.
3 Andhra Guards Battalion, 6 Andhra Naval Unit, 9 Air Squadron Crew under the able leadership of
దాంట్లో చాలా రకరకాల ఇక్కడ ఉంటారు దీంట్లో ఈ విభాగంలో. సో దాంట్లో NCC వాళ్ళు ఉంటారు.
Colonel Deepak Mohan Agarwal, Group Commander of NCC Kakinada Group.
ఎన్సీసీలో మళ్ళీ 3 wings కూడా ఉంటాయి. so చూడొచ్చు, మనకు కనిపిస్తుంది వాళ్ళ మూమెంట్ కానీ వాళ్ళ ముందుకు వెళ్ళే విధానం కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట.
ముఖ్య అతిథికి మార్చ్ పాస్ట్గా వందనం సమర్పణ చేయడానికి ముందుగా Kakinada district AR band master U Bhaskar Rao and his team of band.
ఇక్కడ మనకి
PV Satyanarayana, 2IC RSI G Trinatharao.
మనకు కనిపిస్తున్నారు ఎన్సీసీ క్యాడెట్స్ అన్నమాట. వీళ్ళు ఎన్సీసీలో 3 విభాగాలు ఉంటాయి, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అన్నమాట. ఫస్ట్ వెళ్తున్న వాళ్ళు ఆర్మీ, ఇక్కడ వెళ్తున్న వాళ్ళు Navy,
Coming next, 18 Andhra Battalion, unity and discipline. Wonderful. SEO RVG Kannareddy and the platoon commander 2AC JEO CHV Nagarjuna.
Next third వాళ్ళు air force అన్నమాట. so వీళ్ళందరూ కూడా college Students, లోకల్గా కాలేజీలో ఎన్సీసీ క్యాడెట్స్ అన్నమాట వీళ్ళు.
This is 3 Andhra Guards Battalion, platoon commander SEO.
so చక్కటి శిక్షణ, ఈ Almost ఒక 10 డేస్ నుంచి వీళ్ళు చాలా చాలా హార్డ్ వర్క్ చేసి ఈ యొక్క పర్ఫార్మెన్స్ని చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ గౌరవ వందనం స్వీకరించడం జరుగుతుంది. ఆయన ఉపయోగించిన కారు అన్నమాట ఇది. సో ఇది మళ్ళీ పక్క వెళ్ళిపోతుంది. సో ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మన జిల్లాలో ఉన్నటువంటి ఏమైతే విభాగాలు ఉంటాయో ఆ విభాగాలన్నింటినీ కూడా ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ చేస్తుంది అన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ విధంగా ఒక్కొక్క శకటం అని పిలుస్తారు దీన్ని. సో మనకి కనిపిస్తుంది అన్నవరం దేవస్థానానికి సంబంధించిన ఒక శకటం అన్నమాట ఇది. అంటే అన్నవరం దేవస్థానం ఏమేమి భక్తులకి ప్రొవైడ్ చేస్తుంది అన్న విషయాన్ని అక్కడ వాయిస్ మెసేజ్ చెప్పడం ద్వారా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ అలాగే మనకి ఇక్కడ కనిపిస్తుంది చూసినట్లయితే ఆ పౌర సరఫరా శాఖకు సంబంధించినటువంటి ఒక శకటం అన్నమాట. అంటే ప్రజలకి ఏ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారు ఫెసిలిటీస్ ఈ ప్రభుత్వం అనే దాన్ని వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంటుంది ఈ శకటం అక్కడికి వెళ్తున్నప్పుడు. ఇక్కడ మనపిస్తుంది గృహ నిర్మాణ శాఖ, అంటే మన జిల్లాలో ఉన్నటువంటి పేదలకి హౌసెస్ కట్టించడంతో పాటు వాళ్ళకి హౌసింగ్ ప్రొవైడ్ చేయడం అనేది దీని యొక్క ప్రధానమైన డ్యూటీగా మనం చెప్పొచ్చు. సో ఈ యొక్క శకటము దాన్ని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళు మన జిల్లాలో ఎన్ని హౌసెస్ కట్టించారన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా అక్కడ చదవడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ మనకు కనిపిస్తుంది ఈ శకటాలు కూడా ఆల్మోస్ట్ వాళ్ళు ఏమైతే డిపెక్ట్ చేయాలనుకుంటున్నారో, వివరించాలనుకుంటున్నారో దానికి దగ్గరగా ఉంటాయి అన్నమాట. హౌసెస్ లా కనిపిస్తుంది చూసారు కదా ఇక్కడ. సో మనకి ఒక వెహికల్ మీద హౌసెస్ లాగా కన్స్ట్రక్ట్ చేసి మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో దీని తర్వాత విద్యాశాఖ వస్తుంది. విద్యాశాఖ అంటే మధ్యాహ్న భోజన పథకం కానీ, లేకపోతే స్కూల్లో తల్లికి వందనం అనే కార్యక్రమంతో పాటు ఏమైతే విద్యాశాఖ విద్యార్థులకు అందిస్తుందో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క శకటం రూపంలో వాళ్ళు ఆ వచ్చిన అతిథులకి, అలాగే వీక్షిస్తున్నటువంటి ప్రజలకు, అలాగే ముఖ్య అతిథులకు కూడా తెలియజేయడం జరుగుతుంటుందన్నమాట ఈ శకటాల ద్వారా. దీన్ని విద్యాశాఖ మరియు సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి శకటంగా మనం చెప్పొచ్చు దీన్ని. దాంట్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ఒక 10 డేస్ నుంచి 15 డేస్ నుంచి ఇదే ప్రోగ్రామ్ మీద ఆలోచిస్తూ ఒక ఐకానిక్గా ఉండాలని ఆలోచిస్తుంటారు. సో వీళ్ళలో మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఇక్కడికి వస్తుంది kakinada municipal corporation శాఖ అనమాట. అంటే మన kakinadaలో ఉండే స్మార్ట్ సిటీ ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు, ఏమేమి ఫెసిలిటీస్ kakinada ప్రజలకి ఇస్తున్నారు అన్న విషయాన్ని ఇక్కడ మనకి కనిపిస్తుంది. అంటే స్మార్ట్ సిటీలో ఏమేమి అవసరం అవుతాయి అన్న విషయాన్ని ఈ యొక్క శకటం ద్వారా వచ్చిన అతిథులకి, అలాగే ముఖ్య అతిథికి, విశిష్ట అతిథులకు, అలాగే వచ్చినటువంటి ప్రజలకు, విఐపీలకి అందరికీ కూడా తెలియచేయడం అనేది ఈ యొక్క ప్రధానమైన ఉద్దేశం. అంటే ప్రభుత్వము ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుంది అన్న దాని మీద. నెక్స్ట్ చూసినట్లయితే గ్రామీణ నీటి సరఫరా మరియు పాల మరియు మత్స్య శాఖకు సంబంధించిన శకటంగా మనం చెప్పొచ్చు. సో వీళ్ళు లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు ఎంత లేకపోతే ఎన్ని వాళ్ళు సంక్షేమ పథకాల్లో భాగంగా వీళ్ళు ప్రొవైడ్ చేశారు ప్రభుత్వం రైతులకు కానీ లేకపోతే వీళ్ళకి అనే విషయాన్ని దీని ద్వారా చూపించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ జలజీవన్ మిషన్, ఇది జలజీవన్ మిషన్. సో ఇది జలజీవన్ అంటే మన రాష్ట్రంలో ఇంటింటికి కుళాయి అనే కార్యక్రమం ద్వారా చేపట్టిన కార్యక్రమానికి మళ్ళీ మనం చూసినట్లయితే జిల్లా నీటి యాజమాన్య సంస్థ మనకి కనిపిస్తుంది. సో ఈ విధంగా సంక్షేమంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించేటువంటి ఈ యొక్క రంగాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియచేయాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వము ప్రతి ఆగస్ట్ 15కి అలాగే జనవరి 26 ఇండిపెండెన్స్ డేకి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి కార్యక్రమం మన జిల్లాలో జరగడం, మన లోకల్గా స్థానికులందరూ వెళ్ళి చూడడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. సో జిల్లా నీటి యాజమాన్య సంస్థకు సంబంధించినటువంటి ఇక శకటం కనిపిస్తుంది. ఇదిగో ఇది జిల్లా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి శకటం అన్నమాట. దాంట్లో పనిచేస్తున్నటువంటి వైద్య శాఖకు సంబంధించినటువంటి నర్సెస్ అందరూ కూడా ఇక్కడ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో వీరి వెనకాల వీరికి ప్రధానమైనటువంటి భూమిక పోషించేటువంటి 108 సర్వీస్ కానీ, లేకపోతే 104 సర్వీసెస్ కానీ, లేకపోతే తల్లి బిడ్డ ఎక్స్ప్రెసెస్ ఇవి మనకి కనిపిస్తున్నాయి కదా, ఇవి చాలా ప్రధానమైన భూమిక పోషించేటువంటి వాటిగా మనం చెప్పొచ్చు. వీటిలన్నిటి కూడా వాటి ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటివరకు ఇవి ఎంత సేవ చేసింది అన్న విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు అక్కడ వాయిస్ రూపంలో అక్కడ కామెంటరీ ఇవ్వడం జరుగుతుంది. ప్రధాన ముఖ్య అక్కడ ఆర్గనైజ్ చేసే వాళ్ళందరూ కూడా. సో మనకు కనిపిస్తుంది దీన్ని 108 సర్వీస్ అని పిలుస్తాము. సారీ, 104 ఇందాక అయిపోయింది. నెక్స్ట్ 108 ఇది తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, అంటే జన్మించినటువంటి బిడ్డను అలాగే తల్లిని జాగ్రత్తగా ఇంటి దగ్గర తీసుకువెళ్ళడానికి ఉపయోగించిన ఒక ప్రధానమైనటువంటి వాహనంగా మనం చెప్పొచ్చు. సో ఇది పర్యాటక శాఖ చాలా భూమిక పోషిస్తుంది పర్యాటక రంగంలో. సో ఇంకా పర్యాటక రంగం ప్రకారం ఇక్కడ ఏమేమి డెవలప్ చేయాలన్న విషయాన్ని ఒక ఎజెండాగా ఈ యొక్క శకటంలో చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ వస్తుంది NTR భరోసా, చాలా ముఖ్యమైనటువంటి ఒక అది శకటంగా మనం చెప్పొచ్చు. పేదవాళ్ళకి అలాగే ఆ బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి ఈ పింఛన్ అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కార్యక్రమం చెప్పొచ్చు. అలాగే 1వ తారీఖు ఉదయాన్నే ఇంటికొచ్చి పెన్షన్ ఇస్తున్నాం అన్న విషయాల్ని అక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. అక్కడ రాసి మనకు కనిపిస్తుంది. సో మొత్తం మన జిల్లాలో ఎంతమంది పింఛన్కి అర్హులు, ఎంతమందికి ఇస్తున్నారన్న విషయాన్ని కూడా అక్కడ వాళ్ళు అలాగే ఏ విధంగా అందిస్తున్నారో సేవలు అన్న విషయాన్ని కూడా మనకు అక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది.
ఇవన్నీ కూడా సామాన్య ప్రజలకి అలాగే విఐపీలకి లేకపోతే ముఖ్య అతిథులకి తెలియజేయడం అనేది ప్రధాన ఉద్దేశం. ఇదిగో ఇదే రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక శాఖ అన్నమాట. సో మనకి ప్రమాదం జరిగినప్పుడు అందరూ పారిపోతుంటారు, కానీ వీళ్ళు మాత్రం మేమున్నామని ముందుకు వెళ్తూ అక్కడ ప్రమాదం ఏదైనా సరే ముందుకు వెళ్ళి రక్షించేటువంటి శాఖ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక శాఖ అన్నమాట. నెక్స్ట్ కార్యక్రమంలో, నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకేం ఉంటాయన్న కార్యక్రమాలు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.